Hi guys, welcome back to my channel Appu Gardening Cooking. ఈ వీడియోలో అయితే నేను చెండు పూలని ఎలా గ్రో చేయాలో చూపిస్తాను. అంటే మ్యారీగోల్డ్ని దాని ఫ్లవర్స్ నుంచి ఎలా గ్రో చేయాలో చూపిస్తాను. ఇప్పుడు చూపించేవైతే అలా గ్రో చేసుకున్న ఫ్లవర్సే. చాలా మంచిగా చాలా ఈజీగా ఇంట్లోనే గ్రో చేసుకోవచ్చు. నార్మల్గా మనం మార్కెట్ నుంచి పర్చేస్ చేసి తీసుకొని వస్తాం కదా, దేవునికి పెట్టాక అవి పడేస్తాం. అలా పడేయకుండా ఇలా కలెక్ట్ చేసుకోండి ఫ్లవర్స్. ఇలా పూర్తిగా డ్రై అయిపోవాలి. వీడియోలో చూపించినట్టు సౌండ్ రావాలి, అప్పుడు అది కరెక్ట్గా ఉన్నట్టు, మంచిగా డ్రై అయినట్టు. ఇలా మంచిగా డ్రై అయితేనే జర్మినేషన్ మంచిగా ఉంటుంది. ఈ వెరైటీ మ్యారీగోల్డ్ ఏమంటారంటే కారపు బంతి అంటారు. ఇవి ఎలా ఉంటాయంటే కుంకుమ కలర్లో ఎల్లో కలర్లో మిక్స్ అయి ఉంటాయి, చాలా మంచిగా ఉంటాయి. ఇలా మంచిగా డ్రై అయినాక ఇవన్నీ మంచిగా సపరేట్ చేసుకోండి. ఆ బ్లాక్ కలర్లో కనిపించేవి మనకి చెండు పూలు, అంటే మ్యారీగోల్డ్ సీడ్స్. సపరేట్ చేసుకున్న వాటితో మనం మొక్కలు చాలా ఈజీగా గ్రో చేసుకోవచ్చు. హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఉంది. లాస్ట్ వరకు చూడండి. ఇలా సపరేట్ చేసుకున్న వాటిని ఇలా సాయిల్లో యాడ్ చేసుకోవాలి. ఇక్కడ పాటింగ్ మిక్స్ వచ్చి one is to one is to one ratio follow అయినా, one ratio normal soil, one ratio cocopeat and one ratio vermicompost. ఇంత మంచిగా మిక్స్ చేసేసి ఇలా పాట్స్లో ఫిల్ చేసేసుకొని పైన లేయర్ మనం సపరేట్ చేసుకున్న ఈ మ్యారీగోల్డ్ ఉంటాయి కదా పెటల్స్, అవి డ్రైడ్వి యాడ్ చేసేసుకోండి. ఒక లేయర్ అంతా యాడ్ చేసుకున్నాక పైన జస్ట్ కోకో పీట్ యాడ్ చేసుకోండి, మరి సాయిల్ యాడ్ చేయకండి. కోకో పీట్తో చాలా థిన్గా ఒక లేయర్ ఇలా కోకో పీట్ని స్ప్రెడ్ చేయండి. థిన్ లేయర్ యాడ్ చేయండి, కోకో పీట్ ఫుల్గా యాడ్ చేయకండి. జస్ట్ మనం యాడ్ చేసుకున్న డ్రైడ్ పెటల్స్ని కవర్ చేసేకి యాడ్ చేస్తాం కోకో పీట్ అంతే. ఇలా థిన్ లేయర్ యాడ్ చేశాక మంచిగా స్ప్రెడ్ చేసి వాటరింగ్ చేసుకోవడమే. ఇది ఒక టైప్ ఆఫ్ మ్యారీగోల్డ్ని ఇలా గ్రో చేసుకోవచ్చు. అండ్ మ్యారీగోల్డ్ ఇది ఇంకో వెరైటీ. ఇవైతే నార్మల్ మనకు అన్ని చోట్ల అవైలబుల్ ఉంటాయి. మనం నార్మల్గా మార్కెట్లో కూడా తెచ్చుకుంటాం కదా పెద్ద బంతులు, అవి ఇవి. ఇవైతే గార్డెన్లో గ్రో అయిన ఫ్లవర్సే. హార్వెస్ట్ చేసి దేవునికి యూజ్ చేశాక అవన్నీ కలెక్ట్ చేసుకొని ఇవి సేమ్ బాగా డ్రై అయిపోవాలి. మీకు ఫస్ట్లో చూపించా కదా వీడియోలో, అవి గ్రో చేసుకునేది ఈ ప్రాసెస్లోనే. ఇలా గ్రో చేసుకునే ఫ్లవర్సే అవి. ఇలా మంచిగా ఈ ఫ్లవర్స్ కూడా సపరేట్ చేసేసుకోండి. ఇలా అన్నీ సపరేట్ చేసుకున్నాక సేమ్ నార్మల్ ప్రాసెస్ ఫస్ట్లో చూపించినట్టే పాటింగ్ మిక్స్ పాట్లో ఫిల్ చేసేసుకొని ఇందులో ఒక లేయర్ అంతా మనం సపరేట్ చేసుకున్న మ్యారీగోల్డ్వి యాడ్ చేసేసుకోండి. ఇలా యాడ్ చేసుకున్నాక థిన్ లేయర్ మనం కోకోపీట్ యాడ్ చేసుకుంటాము. జస్ట్ థిన్ లేయరే, ఫుల్గా థిక్గా యాడ్ చేయకండి. జస్ట్ అవన్నీ కవర్ అయ్యేటట్టు మనం కోకోపీట్ని యాడ్ చేసుకోవాలి. ఇలా మంచిగా స్ప్రెడ్ చేసుకున్నాక పైన ఒక లేయర్ కోకోపీట్ని యాడ్ చేసుకొని వాటరింగ్ చేయడమే.
ఇలా టూ పార్ట్స్లో టూ టైప్స్ ఆఫ్ మ్యారీగోల్డ్స్ని పెట్టేసుకొని మంచిగా కోకోపీట్తో ఫిల్ చేసేసుకొని ఒక లేయర్ థిన్గా యాడ్ చేసుకొని పైన వాటరింగ్ చేయాలి. వాటరింగ్ ఎలా చేయాలంటే మనం పెట్టుకున్న రోజు మంచిగా వాటరింగ్ చేయాలి, కింద హోల్స్ నుంచి వచ్చేయాలి. రిమైనింగ్ డేస్ మనకి ప్లాంట్ని చూసుకోండి, సాయిల్ కొంచెం డ్రై ఉంటేనే వాటరింగ్ చేసుకోండి. ఇదైతే ఎగ్జాక్ట్ వన్ మంత్ తర్వాత అప్డేట్. ఇలా సీడ్స్ పెట్టుకున్న వన్ మంత్కి ఇలా మంచిగా గ్రో అవుతాయి. ఇలా ఇంత సైజ్ వచ్చినాక మనం రీపాట్ చేసుకుంటాం. ఇలానే పెడితే ప్లాంట్స్ అనేది మంచిగా గ్రో అవ్వవు. మస్ట్ అండ్ షుడ్గా మనం సపరేట్ చేసుకోవాలి, లేదంటే ఫ్లవరింగ్ అనేది సరిగ్గా రాదు అండ్ ప్లాంట్ అనేది చాలా బుషిగా పెరిగిపోతాయి ఈ వెరైటీవి. బాగా తయారైన మొక్కల్ని ఇలా సపరేట్ చేసేసుకొని మనం ఎక్కడ కావాలంటే అక్కడ పెట్టుకోవచ్చు. మెయిన్ ఇంకోటి ఏంటంటే దీని మెయిన్ అడ్వాంటేజ్ మొక్కలకి ఏంటంటే ఇవి ప్లాంట్స్ అంటే కంపానియన్ ప్లాంట్స్ లాగా, అంటే ఒక ప్లాంట్ పక్కన ఈ ప్లాంట్ పెట్టుకున్నామంటే నిమోటోడ్స్ అంటే రూట్కి ఒక డిసీజ్ అనేది ఉంటుంది, అంటే వేర్లకు ఒక డిసీజ్ వస్తుంది, బల్బ్స్ లాగా అయిపోయి ప్లాంట్ అనేది చచ్చిపోతుంది అండ్ సరిగా కూడా గ్రో అవ్వదు. అలాంటిది డిసీజ్ని అవాయిడ్ చేస్తుంది మ్యారీగోల్డ్. ఇలా పెటల్స్ నుంచి గ్రో చేసుకొని ఇలా మనకి మొక్కల మధ్యలో పెట్టేస్తే మంచిగా గ్రో అవుతుంది అండ్ సాయిల్లో కూడా ఏ బ్యాక్టీరియా అండ్ పెస్ట్లు కూడా ఉండదు అండ్ మొక్కలు కూడా చాలా హెల్తీగా గ్రో అవుతాయి. సో ఇలా ట్రై చేయండి. ఇలా బాగా తయారైన మొక్కల్ని నేను సపరేట్ చేసుకుంటున్నా ఇలా. సో టోటల్ అయితే ఇన్ని వచ్చినాయి. ఇంకా చిన్న చిన్న ప్లాంట్స్ ఉన్నాయి, అవి అలానే పెట్టాను. మరి అవి పెద్దగా అయినాక సపరేట్ చేసుకోవచ్చు. అదే మీరు ఒక్క ప్లాంట్ మీ నర్సరీలో కొనాలంటే టెన్ టు ట్వంటీ రూపీస్ ఉంటాయి. సో ఈజీగా ఇలా ఫ్లవర్స్తో డ్రై చేసుకొని గ్రో చేసుకోవచ్చు. హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఉంటుంది, ట్రై చేయండి. ఇవి ఎంట్రన్స్లో పెట్టుకోండి, చాలా మంచి లుక్ ఇస్తుంది. ముందుగా అయితే నేను సాయిల్ని లూజ్ చేసుకొని డైరెక్ట్ సాయిల్లోనే పెడుతున్నాను. ఇలా సాయిల్ని లూజ్ చేసి ఏదన్నా cow manure or goat manure add చేసుకొని ఒకసారి మిక్స్ చేసేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్నాక హోల్ తీసుకొని వన్ ఆర్ టూ ప్లాంట్స్ని పెట్టుకోండి. వన్ ప్లాంట్ చచ్చిపోయినా ఇంకో ప్లాంట్ అనేది మంచిగా గ్రో అవుతుంది. ఆల్మోస్ట్ అన్నీ సర్వైవ్ అవుతాయి, దాంట్లో హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. అండ్ పెట్టిన మొక్క ప్రతిదీ బతుకుతుంది, ఎందుకంటే మంచిగా తయారైనాయి, రూట్స్ అనేది మంచిగా డెవలప్ అయింది అండ్ మొక్క కూడా చాలా స్ట్రాంగ్గా ఉంది కాబట్టి మంచిగానే గ్రో అవుతుంది. ఏ ప్లాంట్స్ అయినా మీరు రీపాట్ చేసుకునేటప్పుడు ఈవినింగ్ టైమ్స్లోనే చేసుకోండి. అండ్ ఇప్పుడు సమ్మర్ కాబట్టి మంచిగా ఈవినింగ్ అంతా సన్లైట్ అంతా వెళ్ళిపోయినాక చేసుకోండి రీపాటింగ్, అప్పుడైతేనే మంచిగా సర్వైవ్ అవుతాయి ఈ ప్లాంట్స్. ఇలా అన్ని మనకి ఇష్టమైన చోట ఈ మొక్కల్ని పెట్టుకోవడమే.
ప్లాంట్స్ అన్నీ పెట్టేసుకున్నాక మంచిగా వాటరింగ్ చేయండి. బాగా ఫస్ట్ డే పెట్టుకున్నప్పుడు మంచిగా వేయండి. అండ్ ఇప్పుడు సమ్మర్ కాబట్టి చాలా మంచిగా వేయాలి వాటర్, డైలీ వేయండి వాటర్.
స్నానం చేసేసిన.
సో గైస్, ఇవైతే పెట్టిన టూ మంత్స్కి మంచిగా ఫ్లవరింగ్ అనేది స్టార్ట్ అయింది. అండ్ మీరే చూడండి ఎంత మంచి సైజులో వచ్చిందో ఫ్లవరింగ్ అనేది. ఇలా మంచి సైజులో ఫ్లవర్స్ are fruits రావాలంటే నేను ఛానల్లో చాలా లిక్విడ్ ఫర్టిలైజర్స్ పెట్టాను. అండ్ రీసెంట్గా జీవామృతం వీడియో కూడా పెట్టాను, చూడండి. ఇలాంటివి యూస్ చేస్తేనే మంచి హార్వెస్ట్ వస్తుంది. ఇవైతే చాలా పెద్ద సైజు వచ్చినాయి. అండ్ మొక్క కూడా చాలా పెద్దగా పెరిగి మంచిగా బడ్స్ వస్తాయి. అండ్ ఫ్లవర్ సైజ్ కూడా చాలా పెద్దగా వస్తుంది. హార్వెస్ట్ చేసుకున్న ఫ్లవర్స్ని దేవునికి పెట్టేసుకొని అవన్నీ డ్రై అయిపోయినాక మళ్ళీ రిపీట్ సేమ్ ప్రాసెస్ ఇలా రిపీట్ చేసుకుంటే మనం పక్కన కొనవసరం లేదు, మనమే ఈజీగా ఇంట్లోనే రిపీట్ చేసుకుంటూ మనం ఇలా ఫ్లవర్స్ని గ్రో చేసుకోవచ్చు. కారపు బంతి ప్లాంట్స్ అయితే ఇంకా ఫ్లవరింగ్ రాలేదు, జస్ట్ ప్లాంట్స్ అనేది గ్రో అవుతున్నాయి. సో అవి మంచిగా వచ్చినాక దాన్ని సపరేట్గా వీడియో పెడతాను. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందు ముందు మంచి అప్డేట్స్ పెడతాను, గార్డెనింగ్ రిలేటెడ్ అండ్ మంచి కంటెంట్ పెడతాను. నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మీకు షేర్ చేస్తాను. సో సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయడం వల్ల నాకు ఎంకరేజ్మెంట్ లాగా ఉంటుంది, కొత్త కొత్త వీడియోస్ పెట్టాలని ఒక మోటివేషన్ లాగా. మీకు కానీ వీడియోస్ నచ్చితే కామెంట్ సెక్షన్లో చెప్పండి, హ్యాపీగా ఫీల్ అవుతాను. అండ్ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అండ్ మీ ఫ్రెండ్స్లో ఎవరైనా గార్డెనింగ్ రిలేటెడ్ ఇష్టం ఉన్న వాళ్ళకి తప్పకుండా షేర్ చేయండి. ఇలా మీరు కూడా ట్రై చేయండి, హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఉంటుంది. ఒకవేళ మీరు ట్రై చేస్తే ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.